హాయ్, అంతా ఎలా ఉన్నారు? నేను సూపర్, మీరు కూడా సూపర్గా ఉన్నారు కదా, వెరీ గుడ్. ఈరోజు ఎపిసోడ్ చూసారా? నేను కూడా చూశాను. ఇది ఆల్రెడీ నిన్న జరిగిపోయిన ఆ సీరియల్ యాక్టర్స్ ఎవరైతే మా టీవీ సీరియల్ యాక్టర్స్ ఉన్నారో, వంటలక్క, మగువ ఓ మగువ, వాళ్ళు వచ్చి గేమ్స్ ఆడించడం జరిగింది. ఈరోజు జరిగిన లైవ్లో ఆల్రెడీ అవినాష్కి, తర్వాత మన గౌతమ్కి ఇద్దరికి ఏవీలు అయిపోయినాయి. నిఖిల్కి కూడా అయిపోయింది ఏవి. 3 ఏవీలు ఈరోజు ఫినిష్ అయినాయి. మరి మిగిలిన ఏవీలు మరి వాళ్ళ నైట్ చేస్తారా రేపు చేస్తారో తెలీదు. రేపు చేసేలా ఉంటే రేపు మార్నింగ్ యాక్టివిటీ అంతా బయట లాన్లో మొత్తం అవే ఉంటాయి కాబట్టి మరి అవి అలాగే ఉంచి రేపు యాక్టివిటీ ఫినిష్ అయ్యాక మళ్ళీ నైట్ లైవ్ పెడతారేమో. వాళ్ళ ముగ్గురువి, మిగిలిన ఇద్దరివి ఏవీలు వేస్తారేమో. ఇవాళైతే ముగ్గురు అయినాయి. మరి లేకపోతే నైట్ నిన్న ఈ ఆటలన్నీ అయ్యేసరికి తెల్లవారుజామున 4 అయిందంట. ఆ మగువ ఓ మగువ టీం వచ్చారు కదా, అది 4 o'clock అని చెప్పారు ఇందాక చూశాను. మరి ఏం జరుగుద్దో తెలియదు. బట్ ఏవీలు అయితే నేను చూసేసాను, బాగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఒక్కొక్కరిది చాలాసేపు పట్టింది, హాఫ్ అన్ అవర్ 45 minutes ఎక్కువ, అంత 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 టైం పట్టింది. అవినాష్కి మంచి ఎలివేషను, గౌతమ్ కూడా మంచి ఎలివేషన్ వచ్చింది. గౌతమ్ చాలా మాట్లాడాడు. ఆ తర్వాత మనోడు ఓటపీలో అప్పుడు కుదరలేదు కదా, ఇక్కడ చేసుకున్నాడు అవినాష్, బాగా జరిగింది. సరే, ఇది ఎందుకు ముందుగానే మీకు రేపు చక్క ఎపిసోడ్లో లైవ్ చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి రేపు ఎపిసోడ్ మనం చూసిన తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. ఓకే, కట్ చేస్తే నిన్న మనం పెట్టిన ఎపిసోడు, నిన్న నేను పెట్టిన వీడియోలో వచ్చిన దీపిక అమ్మాయి వచ్చింది కదా నిన్న, దీపిక అనే పేరు ఏం గుర్తులేదు నాకు. ఆ అమ్మాయికి సంబంధించి వీడియో పెట్టాను. ఆ అమ్మాయి అడిగిన, గౌతమ్ని అడిగిన ప్రశ్నలు తప్పేం కనిపించట్లేదు నాకు, కానీ దానికి చాలామంది రియాక్ట్ అయిపోయారు. అంటే ఒక 80% పాజిటివ్ ఉన్నారు, ఒక 20% ఫీల్ అయ్యారు. నేను అదే చెప్తున్నా మీకు, మీరు టైటిల్ ఏదైతే థంబ్నెయిల్ ఉండదో అది చూసేసి ఇమ్మీడియట్గా రియాక్ట్ అని కాదు, వీడియో చూస్తే వీడియోలో నేను ఒక క్లారిటీ ఇస్తాను. ఓకే, టైటిల్ అలా ఉంటుంది. ఆ టైటిల్ చూసి వెంటనే ఇమ్మీడియట్గా మీరు ఆ అభిప్రాయాన్ని మెసేజ్ కొట్టేసి వెళ్ళిపోవడం కాదు. వీడియో చూసారనుకోండి, వీడియోలో నేను మాట్లాడింది విన్నప్పుడు మీ అభిప్రాయం కూడా ఒకసారి మారచ్చు, అరే కరెక్టే కదా అని అనుకోవచ్చు. ఒక అమ్మాయి ఎవరో పెట్టింది మెసేజ్, అదేంటి సార్ ఆ అమ్మాయి అతన్ని నీ భార్యని నువ్వు రేపు పెళ్ళి అయిన తర్వాత ఇష్టం లేకపోతే అక్క అంటావా అని అడగడం కరెక్ట్ అంటారేంటి? రేపు మీ ఆవిడని కూడా మీరు అక్క అంటారా ఇష్టం లేకపోతే? క్వశ్చన్ ఏం జరిగింది, నేను దేన్ని సమర్థించానో అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే ఎలాగ? నేనేమన్నానంటే అక్కడ భార్యని కూడా అక్క అని అడగమన్న క్వశ్చన్ కరెక్ట్ అని నేను చెప్పట్లా. అతనికి అది రిలేటెడ్గా ఉంది కాబట్టి అడిగింది, కావాలని అతన్ని జనాల్లో బ్యాడ్ చేయడానికి అడగలేదు. ఇప్పుడు ఒక క్రష్ అయినా, ఒక లవ్ అయినా, వైఫ్ అయినా మనసు పెట్టి ఆలోచించి మాట్లాడండి. క్రష్ అన్నా క్రష్ నుంచి లవ్లో స్నేహం నుంచి లవ్కి వెళ్తుంది, లవ్లోంచి పెళ్ళి అవుతుంది, భార్యాభర్తలు అవుతారు. ఈ ఎమోషన్ బాండింగ్ ఎలా ఉంటుందంటే ఎక్కడైనా సేమ్ అదే ఉంటుంది. తాళి కట్టలేదు అనే ఒక విషయం పక్కన పెడితే స్నేహంలోనూ వాళ్ళిద్దరి మధ్యన ఉండే బాండింగు, అలాగే ప్రేమించుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన కలిగే బాండింగ్ అన్నీ ఒకటే. పెళ్ళైన తర్వాత సేమే. క్రష్ అంటేనేమో ఏం చేసినా పర్వాలేదు, తర్వాత తిట్టేసి పక్కనే పంపించేయచ్చు. ప్రేమించుకున్న వాళ్ళు కొంచెం అన్నీ డేటింగ్లు గీటింగ్లు చేసేసి అంతా అయిపోయి కొట్టుకుని బ్రేకప్లు చెప్పుకుని పోయినా పర్వాలేదు. ఒక్క భార్య మాత్రమే ఇది కాబట్టి భార్యని మాత్రం అలా అనకూడదని ఉండదు. ఒక్కసారి స్నేహం మొదలైందంటే అన్నింటిలోనూ జెన్యూనిటీ ఉండాలి, అన్నిటిలోనూ పద్ధతి ఉండాలి, న్యాయ అన్నీ ఉండాలి. ఓకే, నేనేమన్నానంటే అంటే వాల్యూ ఆఫ్ రిలేషన్స్కి పెళ్ళికే కాదు, ప్రేమకి స్నేహానికి కూడా అదే బాండింగ్ ఉంటుంది, అదే వాల్యూ ఉంటుంది. ఓకేనా? భార్య అనేటప్పుడు మీరు అలా మాట్లాడద్దు. నేనేమన్నానంటే ఆ అమ్మాయి అడిగిన ప్రశ్న ఆ అమ్మాయి అతన్ని అడగడం కరెక్టే అన్నాను నేను. ఆ ప్రశ్న మంచిదని నేను చెప్పాల, తెలుసుకోండి. ఆ ప్రశ్న మంచిది కాదు. ఎవడైనా వెళ్ళి నిన్నో నన్నో అడిగారనుకో, ఏమంటే మీకు పెళ్ళైంది కదా, రేపు మీకు ఆవిడ మీకు నచ్చపోతే భార్యని పట్టుకుని మీరు అక్క అని పిలిస్తే చెప్పుతో కొడతాను. ఎందుకంటాను? ఎందుకంటే నేను ఇంతకుముందు మీకేం సంబంధం లేదు, నేను ఎప్పుడూ ఆ విషయం గురించి సమర్థించలేదు, నేను అలా బిహేవ్ చేయలేదు కాబట్టి మీరు ఆ క్వశ్చన్ నన్ను వేయకూడదు. రిలేటెడ్గా లేని వాళ్ళకి ఆ క్వశ్చన్ వేస్తే తిడతారు. ఇప్పుడు మీకు రిలేటెడ్గా లేదు కాబట్టి ఆ క్వశ్చన్ మీరు తీసుకుని ఆపాదించుకుని మీరు ఫీల్ అవుతున్నారు. అదే మీరు అలా బిహేవ్ చేసి ఉంటే అంతకుముందు ఆ క్వశ్చన్ మీకు పడిందనుకో, మీరేం మాట్లాడడం లేదు, నోరు మూసుకుని ఉండడమే. మనకేం రిలేషన్ ఉంది? మనమేమీ ఆ విషయంలో ఎప్పుడు మనం మా భార్యతో కోపడి నేను అక్క అన్నది లేదు, లేకపోతే నేను ప్రేమించిన అమ్మాయిని పట్టుకుని అక్క అన్నది లేదు, కోపం వచ్చింది కదా అని నా క్రష్ విడిపోతుంది కదా నా చేత విడిపోయింది కదా అని చెప్పి తన అక్క అన్నది నేనేం లేదు కదా. ఆ క్వశ్చన్ నాకేం తగలదు, అతనికి తగులుద్ది. ఆ వేసిన అమ్మాయికి అతనికి ఆ మ్యాటర్ ఉంది కాబట్టి ఆ రిలేటెడ్ క్వశ్చన్ వేసింది. అది అర్థం చేసుకోవాలి. ఇది ఊరోళ్ళందరూ ఆపాదించుకుంటే ఎలా కుదురుద్ది? మనకేం సంబంధం? ఆ క్వశ్చన్ మంచిదని నేను చెప్పట్లా. అతన్ని అడగడం ఓకే, ఎందుకంటే అది అంతకుముందు క్రష్ అన్నాడు. క్రష్ అన్న తర్వాత ఆ అమ్మాయి క్రష్లోంచి బయటకు వెళ్ళిపోయింది, అంత సీన్ లేదురా అబ్బాయిని. మనోడు ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి ఇమ్మీడియట్గా డీజే టిల్లులో హీరోలాగా అందుకో రాధిక అక్క అని అతను ఎలా పిలుస్తాడు అలాగే ఏమని అక్క అన్నాడు. ఆ అమ్మాయి ఏం చేసింది, ఓహో నీకు లవ్ చేస్తావు అంటే ఇక్కడ లవ్ అంటే బాగోదు కదా, నీ పెళ్లి చేసుకుని రేపు నీ పెళ్ళి అయినాక మీ ఆవిడ నచ్చకపోతే నువ్వు అక్క అంటావా అంది. అదే అతనికి సంబంధించిన క్వశ్చను, అతనికి రిలేషన్ ఉన్న క్వశ్చన్ అది. వాళ్ళు ఎనగొడుచుకుని మనకు అనవసరం. అతను అంతగా తీసుకున్నప్పుడు మీరెందుకు అలా గింజుకుంటారు? మళ్ళీ నన్ను అడగడం నాకేం అవసరం? నేను అలా అనలేదు కదా, నా బిహేవియర్ అలా ఉండుంటే నాకు ఆ క్వశ్చన్ వేయచ్చు.
నేను వాల్యూస్ ఇస్తాను, నాకు వాల్యూస్ ఎక్కువ. లవ్ అయినా, వైఫ్ అయినా, అమ్మా నాన్న, తమ్ముడు చెల్లి అందరికీ నాకు వాల్యూలు ఎక్కువ ఉంటాయి. నేను అలా అనను. కాబట్టి నాకు అది సంబంధం లేదు. అలాగే మీరు మీలో 90% అలాగే ఉంటారు కాబట్టి మీకు కూడా ఆ క్వశ్చన్తో రిలేషన్ లేదు. అది వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు వేసుకుంటారు, విని ఊరుకోవడమే. మీకు ఏదో గౌతమ్ మీద ప్రేమ ఉంది కదా అని చెప్పి మా గౌతమ్ని పట్టుకుని అలా అడిగేస్తుందా అని గింజుకుంటున్నారు తప్ప ఊరికనే అడిగితే ఊరుకుంటాడా? లాగోడి పీకుతాడు. మరి ఎందుకు ఊరుకున్నాడు? అంతకుముందు అలా చేశాడు కాబట్టి. అమ్మాయి అడగగానే అదేంటి ఆన్సర్ కూడా నువ్వే చెప్పేశావు కదా హాహా నవ్వాడు. మీలాగా ఫీల్ అవ్వాలి. ఎక్కువ తక్కువ మాట్లాడద్దు, మీకు సంబంధం లేని విషయాలు నాకు చాలా ట్రిగ్గర్ అవుతాయి ఇలాంటి పాయింట్స్. నేను చాలా ఉత్తముని, అనవసరంగా నన్ను అలాంటి క్వశ్చన్ వేస్తే మర్యాద ఉందని అడగాలి అక్కడ. మీరు ఇక్కడ గింజుకోవడం కాదు, అతను అక్కడ గింజుకుంటే దానికి ఒక బలం చేకూరుతుంది. అతనే ఏమి రాకుండా నవ్వి సరదా ఊరికి <laughs> నవ్వి ఊరుకుంటే మీకెందుకు గింజుకుంటారు? సరే, ఆ అమ్మాయి అతన్నే ట్రిగ్గర్ చేయాలి, అతన్నే పాడు చేయాలి, జనాల బ్యాడ్ చేయాలి అనుకునేదైతే మరి ఇతను నిఖిల్కి సంబంధించింది కూడా అడిగింది కదా. నీకు బయట ఒక లవ్ ఉంది అనుకో, ఆ అమ్మాయికి నీకు గొడవలు అయిపోయినాయి, బట్ నీకు ఆ అమ్మాయి అంటే ప్రేమ ఉంది, రేపొద్దున ఆ అమ్మాయి నిన్ను ఇష్టపడి నీ దగ్గరికి వచ్చే వరకు వెయిట్ చేస్తావా, లేకపోతే వదిలిపెట్టేసి మీ అమ్మాయిలు చేసిన పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. మరి ఈ క్వశ్చన్ ఏంటి మరి? అది కూడా అతను బ్యాట్ చేయడానికి అడిగిందా? ఆ అమ్మాయి ఒక హైపర్ క్యాండిడేట్. చూస్తున్నాం మన షోస్లో చూస్తాము. ఇక్కడ నిన్న బిగ్ బాస్ హౌస్లో ఆ అమ్మాయి ఉన్నంత హడావిడిగా ఉన్న ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు కానీ నాకు తెలిసి ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పుడు కూడా మాట్లాడలే. ఒక 1 hour 2 hours 3 అవర్స్లో మాట్లాడింది, అన్ని మాటలు మాట్లాడింది. అంత హైపర్ అమ్మాయి, చలాకీగా ఉంటుంది. కొంతమంది క్యారెక్టర్లు అలాగే ఉంటాయి, తీసుకోవాలంతే. ఆ అమ్మాయి వచ్చి వేరే సొల్లేమో అడగలే, వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు, ఇక్కడ ఎలా ఉన్నారు, ఆ రిలేటెడ్గానే అడిగారు. ఇప్పుడు ఏదైనా జోక్ వచ్చిందనుకో, జోక్ కూడా ఏమన్నా అడిగితే అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ వాళ్ళు ఎలా బిహేవ్ చేశారు ఇంతకుముందు, వాళ్ళతో తోటి ఫ్రెండ్స్ వాటిని మైండ్లో పెట్టుకుని జోకులు వేసుకుంటున్నారు. ఈరోజు మగవాళ్ళు వచ్చారు, వచ్చి ఏదో బాక్స్ గేమ్ ఆడిచ్చారు. ఆ బాక్స్ ఎవరి దగ్గరికి వెళ్తే మ్యూజిక్ ఆగిపోయినప్పుడు ఆ బాక్స్లో ఫైన్ ఏం రాసిందో ఆ కంటెంట్ అతను చేయాలి. బాక్స్ వెళ్ళి అవినాష్ దగ్గర ఆగింది. అవినాష్ మీద ఏం రాశారు దాని మీద, బాక్స్ మీద నువ్వు ఫేక్గా పొగడాలి అని రాశారు. ఫేక్గా పొగడాలని రాస్తే మనోడు ఎక్కడి నుంచి పట్టుకొస్తాడు పొగడతలన్నీ? ఆ షోలో ఇప్పటిదాకా వాళ్ళు ఎలా బిహేవ్ చేశారో వాటిలోంచే తీసుకుని చెప్పాలి కదా. అలాగే చెప్పాడు. మరి అది ఎందుకు మండదు మీకు? గౌతమ్ గురించి ఏం చెప్పాడు? ఫేక్గా పొగిడాడు. ఏమని పొగిడాడు? గౌతమ్ అసలు మామూలుడు కాదండి, ఇతను అందరితోనూ కలిసిపోతాడు, గొప్పోడు అసలు. ఏదైనా గేమ్ వచ్చిందంటే ఆ గేమ్లో మీరే నెగ్గాలని పక్కకి వెళ్ళిపోయి వాళ్ళతో ఆడిస్తూ ఉంటాడు.
ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ అక్కడ తెలిసిన సిచ్యువేషన్స్. అలా అలా ఉండడు కదా, వెళ్ళిపోయి మీద కరిసి మరీ ఆ బోన్ గిన్నె లాగేసుకుంటాడు. ఆ బోన్ అనేది ఆట పెట్టామనుకోండి, ఆ బోన్ అసలు తను ముట్టుకోడు. అక్కడ ఉన్న వాళ్ళని తీసుకుని ఆడండమ్మా అని చెప్పి వాళ్ళని లేపుతూ ఉంటాడు. అస్సలు సోలోగా ఒక్క చోట కూడా తిరగడు తెలుసా. ఎంత చక్కగా అందరితో కలిసి తిరుగుతుంటాడు. యో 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 అని జాలీగా ఉంటాడు. అంటే ఉండడనే అర్థం. రివర్స్లో పొగడమన్నారు. జాలీగా ఉండడు, ఎవరితోనూ కలవడు, ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని రివర్స్లో చెప్పాడు. అది అక్కడ వాళ్ళకి తెలుసు కాబట్టి, వాళ్ళు వాళ్ళు కలిసి ఉంటున్నారు కాబట్టి అందులోంచే తీసుకుంటారు పాయింట్లు. ప్రేరణని పొగడమన్నారు రివర్స్లో. అక్కడ నిజం ఉండదు, అబద్ధం పొగడాలి. అసలు ఆ అమ్మాయి అసలు వంటగదిలోకి వెళ్ళిందంటే అసలు ఆ అమ్మాయి వచ్చి వెళ్ళిపోయిందన్న విషయం కూడా తెలియదు, అంత సైలెంట్గా ఉంటుందంట. మరి వంటగదిలో గొడవలు అయినాయి కదా, అట్లే రివర్స్లో చెప్పాడు అనమాట. ఇప్పుడు అవన్నీ చెప్తున్నాడు కదా అని మనం అందరూ అదిగో మా అమ్మాయి గురించి మళ్ళీ వంటగదిలో పెంట పెడుతుందని చెప్తావా నువ్వు, రివర్స్లో పొగిడి ఆ అమ్మాయిని బ్యాడ్ చేయడం ట్రై చేసావా అంటే ఎలా కుదురుద్ది? అక్కడ జరిగినాయే వాళ్ళు మాట్లాడుకుంటారు, జరగని సోళ్ళు ఏం మాట్లాడుకోరు. కాబట్టి ఈ అమ్మాయి వచ్చి అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఆల్రెడీ అక్కడ జరిగిందే. మనోళ్ళు మీమ్స్లో వేస్తున్నారు బయట. ఆ రోజు సేమ్ సుబ్బు ఉంది కదా లాస్ట్ సీజన్లో, సుబ్బుని పక్కన కూర్చోబెట్టుకుని అదే షాటు సోఫాలో ఇటుపక్క మొన్న యష్మి ఉంది, అటుపక్క మనోడు ఉన్నాడా. ఇప్పుడు లాస్ట్ సీజన్లో సుబ్బు ఉంది, అటుపక్క మనోడు ఉన్నాడు, సేమ్ డైలాగు. అంటే ఒక టైప్ ఆఫ్ క్రష్ అనుకో, లేకపోతే ఒక ఇది అనుకో, ఒక ప్రేమ అనుకో, తొక్క అనుకో, తూలం అంటే ఆ అమ్మాయి బాబు నీకు దండం బాబు అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది సుబ్బు. సేమ్ ఇప్పుడు కూడా ఇందులో కూడా సేమ్ అలాగే యష్మి రెండు నమస్కారం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మనోడు ఒక స్ట్రాటజీ పెట్టుకుంటాడు, ఒక లవ్ ఏదో ట్రాక్ నడిపిద్దామని. లేకపోతే సంవత్సరానికి ఒక అమ్మాయిని బిగ్ బాస్లోకి వచ్చాకే క్రష్లు అవుతారు మనోడికి. అంత సోలో రాజా, నేను అసలు ఆది పరాశక్తి పంపించిన సోలాన్ని, విశ్వశక్తి నన్ను వదిలింది బయటికి, నాలోని తెలుగుతనం తన్నుకొచ్చేస్తుంది, తెలుగు పదాలు తప్ప నేను మాట్లాడను, నాకు ఎథిక్స్ ఎక్కువ, నేను ఎవరితోనూ కలవను, నేను ఎవరి దగ్గర నుంచి ఆశించను, నేను ఎవరికైనా ఇవ్వడం తప్ప నేను ఎవరి దగ్గర ఆశించను, కనుమరుగైపోతున్న నిజాన్ని కళ్ళ ముందు చూపించాలను, ఇవన్నీ చెప్పేవాడికి సీజన్ సీజన్కి ఒక పిల్ల, ఆ పిల్లకి ఒక క్రష్, అవన్నీ జంబ అసలు అన్నీ ఎందుకంటావు? అవన్నీ కుదరకపోతేనేమో హెల్మా అంటారు, కుదిరితేనేమో జఫడా అంటారు. సెట్ అయిపోతే హ్యాపీ, సెట్ అవ్వకపోతే కోపం. ఆ కేటగిరీ ఇప్పుడు అతను ఏదైతే బిహేవ్ చేస్తూ, ఏదైతే టవల్ కట్టుకుని, ఏదైతే నేను ఒక సోలో ఫైటర్ని, నేను ఒక సైనికుణ్ణి, యుద్ధానికి బయలుదేరాను, అది మీరు చాలా మిస్ అవుతున్నారు, మీకు తెలియట్లేదు, అతను ఈ ఎక్సర్సైజ్లు చేసేటప్పుడు మాట్లాడే మాటలు వింటే మైండ్ పోతుంది మీకు.
ఈ ప్రపంచాన్ని సర్వనాశం చేస్తున్న శక్తుల మీదకి పోరాడడానికి వచ్చిన సైనికుణ్ణి నేను. నాలో నా రక్తం, నా ఉడికే రక్తం అలా పొంగి పొర్లుతుంటే దాన్ని అలాగా గ్లాసులతో పట్టి తాగి మళ్ళీ నేనే ఇలాంటి మాటలు మాట్లాడుతుంటాడు ఆయన. మీకు అర్థం కావట్లా. అలాంటి భావజాలం ఉండి అలాంటి మైండ్ సెట్ ఉన్నోడికి క్రష్లును రిలేషన్స్, అమ్మాయి ఇదంత కదా అని పక్క తీర్చుకుని అక్క అక్క అని పిల్లలు ఉండకూడదు. సింక్ అవ్వట్లేదు, మీకు అర్థమై సావట్లేదు. ఏమన్నంటే మన తెలుగుడు మన తెలుగుడు అంటే ఏం మాట్లాడతారు మీరు? మీ ఇంటికి కూడా పాల ప్యాకెట్ ప్లస్ పాంప్లెట్ వచ్చిందేంటి? నేనేమంటానంటే ఇక్కడ తెలుగుడు, తమిళోడు, కన్నడోడు కార్యక్రమం తీసేయండి, అది తీసి పక్కనట్టండి ఆ సోది. మన తెలుగుడు కూడా అక్కడికి వెళ్ళి కన్నడలో కొట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయంట. నిన్న ఇందాక ఎవరో రివ్యూవర్ చెప్తుంటే విన్నా, నాకు తెలియదు అది. ఎవరో బాలాజీ అని అతను, బాలాజీ ఏదో సంథింగ్ పేరు, కన్నడ బిగ్ బాస్కి వెళ్ళి తెలుగు అతను కొట్టుకుని వచ్చాడంట. మరి ఏమంటారు? ఇక్కడ తెలుగు కన్నడ వ్యవహారాలు ఎందుకు తీసుకొస్తున్నారయ్యా? ఎవడు ఆడుతున్నాడు సరిగ్గా, ఎవడు ఆడుతున్నాడు, మనకి ఎవడికి పద్ధతిగా కనపడుతున్నాడు, ఎవడు మనకి అంటే మీన్స్ ఏంటంటే 100కి ఒక 70%, 60% మెజారిటీ ఎవడుంటే అటే పోతుంది కప్పు. ఒక 50% ఇతనికి ఉండుండొచ్చు, 40%, 50, 60 అతనికి ఉండుండొచ్చు, లేకపోతే అతనికి 40 ఉండి ఇతనికి 60 ఉండి ఇటు పోద్ది. మన అభిప్రాయంతో ఎంతమంది కలుస్తున్నారనే దాని మీద రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. ఎవడో గొప్పోడు కాదు అక్కడ. అతనికి బొక్కలు ఉన్నాయి, మనోడికి పెద్ద పెద్ద బొక్కలు ఉన్నాయి, అందరికీ బొక్కలు ఉన్నాయి అక్కడ. ఎవడో మహానుభావుడు ఏం లేడు అక్కడ. ఎవడు వీడికన్నా కొంచెం మెరుగ్గా ఉన్నాడో చూసుకుని ఆడికి ఇచ్చుకోవడమే, మనకి గతి లేదు కాబట్టి. అడగని శ్రీరామచంద్రులు వచ్చారా? ఇంతకుముందు చెప్పాను కదా నేను, ఎన్నిసార్లు చెప్పాను రివ్యూస్లో. శ్రీకృష్ణ భగవానుడు శ్రీరామచంద్రుడు వచ్చారా? యునానిమస్గా అందరూ కలిసి ఎస్ ఇతనే అని ఒప్పేసుకోవడానికి అందరూ హెల్మగాళ్లే. ఎవరి బిహేవియర్ ఎలా ఉంటుంది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా ఉంటారు. వింత వింత బిహేవియర్లు, వింత వింత ఏదేదో మాట్లాడుతుంటారు, ఏదేదో చేస్తుంటారు. లోపాలు లేకుండా ఎవడుంటాడు? నార్మల్ మనుషులే. ఇంకా ఏజ్ కూడా పెద్ద అనుభవాలు వచ్చేసినంత గొప్ప ఏజ్ కూడా కాదా. తప్పులు చేయకుండా ఎవడుంటాడు? నువ్వు అంటే మన తెలుగుడు మన తెలుగుడు అంటే మరి ఎవరో అన్నారు ఇందాక అవినాష్ గురించి. అవినాష్ తెలుగుడు కదా, రోహిణి తెలుగుది కదా, ఎందుకు మీరు రోహిణి ఆడినప్పుడు మరి కన్నీళ్ళు పెట్టుకుని ఆ రోజు అమ్మాయి చీఫ్ అయినప్పుడు ఎంత అద్భుతమైన విజయం వచ్చింది. మరి అంత అద్భుతంగా ఎవరిని ఆడినోడు లేడు కదా అంత టాస్క్లు. మరి అవినాష్ కూడా చాలా బాగా ఆడాడు కదా. మీరు అసలు అవినాష్ని ఎందుకు అసలు మీరు విన్నర్ లిస్ట్లో పెట్టట్లా? కనీసం ఓట్లు ఎవడన్నా వేస్తున్నాడా కనీసం? అసలు ఆ మనిషిని అతను ఏదో అది నబీలు ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చి బతికించేటట్టు సరిపోయింది, లేకపోతే ఎప్పుడు పోయేవాడు అవినాష్? ఎప్పుడో వెళ్ళిపోయేవాడు. మరి ఎందుకు అవినాష్ని మీరు ఎవరు ఓట్లు వేయట్లేదు, అతన్ని సమర్థించట్లేదు, తెలుగుడు అన్న జ్ఞానం కూడా లేదా మరి అప్పుడు మీకు? ఆడినా పట్టించుకోరు. ఎందుకు ఒక్క గౌతమ్ దగ్గరికి వచ్చినప్పుడు తెలుగుడు తెలుగు అనే టాపిక్ ఎందుకు వస్తుంది మీకు అసలు? నాకు అర్థం కాదు.
మిగిలిన వెళ్ళిపోళ్ళు అందరూ తెలుగుళ్ళే కదా, పంపించేసిన వాళ్ళందరినీ తెలుగుళ్ళే పంపించేశారు కదా మీరు. అవినాష్ని ఎందుకు మీరు విన్నర్ కేటగిరీలో పెట్టట్లా? 1, 2, 3లో ఎందుకు అతను లేడు చెప్పండి నాకు? ఆడలేదా అసలు? అతనికి ఎందుకు ఓట్లేయట్లేదు కనీసం మీరు? అసలు మినిమం అది ఎంటర్టైనరు, మంచిగా ఎంటర్టైన్ చేస్తారని తెలుసు. అతను ఒక్కసారి ఇలా నామినేషన్లో రాగానే ఇలా వెళ్ళిపోయేలాగా ఉన్నాడంటే అసలు ఓటు కూడా వేయలేదంటే మీరు అడుక్కోవాలా వచ్చి మిమ్మల్ని? క్యాంపెయినింగ్ చేయాలా మీకు కూడా వచ్చి? మనోడు తెలియట్లేదా? చూస్తే అర్థమవుతుంది కదా, తెలుగుడే కదా, మరి ఎంటర్టైన్ చేస్తున్నాడు కదా, ఇతనికి ఓట్లేద్దామని ఒక్కడేసాడా? ఒక్కడేలా. ఇది మాత్రం ఎందుకు లేస్తుంది మీకు? అంటే గౌతమ్ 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 కూడా పంపించేద్దాం అనుకున్నారు కదా ఆ రోజు. మణికంఠ పక్కన మణికంఠ అనేవాడు సాక్రిఫైస్ చేసుకుని ఆ సెల్ఫ్ ఎలిమినేట్ అయిపోయి పోయాడు కాబట్టి, నామినేట్ అయిపోయి వెళ్ళిపోయాడు కాబట్టి, ఎవిక్టెడ్ అయిపోయాడు కాబట్టి సరిపోయింది. ఆ రోజు బకెట్లు తీసినప్పుడు ఏమైంది? మీ గౌతమే ఎగిరిపోయాడు. అప్పటిదాకా లేని ప్రేమ ఈ 4 వారాల్లో ఎక్కడి నుంచి పొడుచుకొచ్చింది మీకు? నాకు అర్థం కాలే. కాన్స్టెంట్గా ఇతను ఫస్ట్ వీక్ నుంచి ఆడుకుంటూ వస్తున్నాడు నిఖిల్ అని అతను. మీరు సడన్గా మన తెలుగుడు మనోడని ఒక క్యారెక్టర్ని సడన్గా లేపి మీరు కంపేర్ చేసి అతను తొక్కేద్దాం ఇతన్ని లేపుదాం అని అంటే ఎవడు ఊరుకుంటాడు? నేను ఎక్కడి నుంచో చూస్తున్నాను, ఫస్ట్ వీక్ నుంచి ఆయన ఫాలో చేస్తున్నాను నేను. మీరు వచ్చిన పాపం ఈ మధ్యలో వచ్చిన ఈ మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ తెలుగు వాళ్ళే వచ్చారు మధ్యలో. ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళే కదా వచ్చిన వాళ్ళు. ఎవరినన్నా ఒక్కడన్నా మీరు బాగా ఆడుతున్న వాళ్ళన్నా మీరు విన్నింగ్ కేటగిరీలో పెట్టారా? ఇప్పుడు టాప్ 5 అని పెడితే ఎప్పుడూ అవినాష్ లీస్ట్లోనే ఉంటాడు, కనీసం లేవడు, పైకి కూడా లేవడు. ఎందుకు మరి? అంతే, అది ఎవరి ఆట ఎంతవరకు ఉంది, ఏంటి కథ, ఎలా ఉంది, దాన్ని బట్టే జనాలు ఇష్టపడతారు, వేస్తారు. సడన్గా వచ్చి తెలుగు, కన్నడ, మలయాళం అని సోది మాటలు మాట్లాడి ఎవడు బాగా ఆడుతున్నాడో చూస్తారా, లేకపోతే మనోడు తెలుగుడు కాబట్టి మనోడు కంపు కంపు చేస్తున్నా కూడా బాగానే ఉందంటారా? అది కరెక్ట్ కాదు కదా. అదే మనోడు అసలు ఏ నోరు ఎత్తకుండా సైలెంట్గా ఉండి తన ఆట అయితే తను ఆడుకుంటూ ఉండుంటే అటే పక్క అతనికి వచ్చినంత నెగిటివిటీకి ఎప్పుడూ కప్పట్టుకుని వెళ్ళిపోయాడు గౌతము. అసలు నోరు ఎత్తకుండా ఉండుంటే ఎప్పుడో కప్పు తీసుకెళ్ళిపోయాడు అతను. అతని నోరే అతను పాడు చేసింది, అతని బిహేవియరే అతను పాడు చేసింది. మీద మీదకి వెళ్ళిపోవడాలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలు, నెత్తికి గుడ్డ కట్టుకోవడాలు, విప్లవ సాహిత్యాలు మాట్లాడాలు. తీరా చూస్తే సాగినంత వరకు రిలేషన్స్ కోసం ట్రై చేశాడు, అవ్వకపోయేసరికి ఇటు వచ్చేసాడు, రూట్ మార్చేశాడు. జెన్యూనిటీ అర్థమైపోదు బాబు. మీరేదో ఆవేశంతో సొల్లు మెసేజ్లు పెట్టద్దు, చిరాకు పడుతుంది ఒక్కొక్కసారి. మీ ఆవిడ గారిని మీరు అక్క అంటారండి అంటారు. నేను ఎందుకంటాను? ఆ క్వశ్చన్ నాకేం రిలేటెడ్ అవుద్దా? నేను అన్నానా ఎప్పుడైనా ఎవరినైనా? అంటే నన్ను అనొచ్చు, అతను అన్నాడు కాబట్టి అతను అంది.
నిఖిల్ అలా అన్నాడు కాబట్టి నిఖిల్ అలా అంది, అందరినీ అంది. అమ్మాయి అందరికీ రిలేటెడ్ క్వశ్చన్ చేసింది. అందుకే మీరు ఇంకోటి ఏంటంటే, ఒక సినిమా మనం ఊహించుకుని వెళ్దాం అనుకున్నప్పుడు ఓవర్ ఎలివేషన్స్ ఇచ్చేసి ఆ సినిమా చింపేస్తుంది, పొడిచేస్తుంది, నరికేస్తుంది రివ్యూలు ఇచ్చేసి ట్రైలర్లు గుమ్ము లేపేసి వెళ్తే అక్కడ అందులో మనం ఏదో ఊహించుకుని బయలుదేరుతాం. ఆడికి వెళ్ళాక ఏమీ లేదనుకో, మామూలుగా ఉందనుకో సినిమా నచ్చదు మనకి. ఎందుకు నచ్చదు? ఆడికి ఏం తప్పులేదు, ఆడు తీశాడు రెండురా చూడండి అన్నాడు. మధ్యలో ఎలివేట్ చేసిన వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ వల్ల అది సర్వనాశనం అయిపోద్ది. ఆ రోజు అసలు ప్రోమో చూడగానే అసలు మనోళ్ళు పెట్టిన ఇదికి అసలు ఆ హడావిడికి అసలు ఏం జరిగిపోయిందిరా నాయనా అనుకున్నాను నేను. తీరా చూస్తే ఏమీ లేదు సోది అక్కడ. ఆ అమ్మాయిని ఎందుకు తిట్టుకోవడం చండాలంగా? వాళ్ళు కన్నడ వాళ్ళ తెలుగు వాళ్ళ అనే టాపిక్ ఎందుకు తెస్తారు బ్రో చండాలం? అది వద్దు అసలు, ఆ టాపికే మాట్లాడద్దు. మీరు ఇలా మాట్లాడంటే రివర్స్లో మీకే వస్తుంది రేపొద్దున మళ్ళీ. ఏ కర్ణాటకలో జాబ్ వచ్చిందని చచ్చినాడు అడిగేలే చేయాల్సి వస్తుంది మరి, జాగ్రత్త. సరే, ఆ గోల పక్కన పెడితే వంటలక్క సీరియల్ నుంచి హీరో హీరోయిన్స్ వచ్చారు. వాళ్ళు మన వాళ్ళతో సరదాగా ఏదో గేమ్ ఆడిచ్చారు. ఇది హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదా, జుమ్ అని మోగుతుంది, దానిపైన బాల్ పెట్టాలన్నమాట. అది ఊగుతూ ఉంటుంది, కొంచెం అన్నా స్లిప్ అయితే పడిపోద్ది. ఆ బాల్ గేమ్ అనమాట. ఇక్కడ నుంచి అక్కడ దాకా కొన్ని హడిల్స్ ఉంటాయి, అవన్నీ దాటుకుంటూ వెళ్ళి ఆ బాలు ఈ డ్రయర్ మించి, హెయిర్ డ్రయర్ మించి పడిపోకుండా జాగ్రత్తగా వెళ్ళి అందులో వేసేసి మళ్ళీ రావాలి. ఇలాగ బాల్స్ ఆడాలి. అందులో బీబీ టీం నెగ్గింది, వాళ్ళకి అమౌంట్ వచ్చింది. వాళ్ళతో ఆ టాస్క్ ఆడిచ్చాక వాళ్ళని పంపించేశారు, సూపర్ అనిపించింది. నెక్స్ట్ కట్ చేస్తే బజ్జీలు. నిన్న చెప్పాను కదా మీకు, నేను లైవ్లో చూశానండి. వీళ్ళంతా బజ్జీలు వేసి బిగ్ బాస్కి పంపించారు. బిగ్ బాస్ వీళ్ళకి పిజ్జాలు పంపించారు. బజ్జీలు వర్సెస్ పిజ్జాలని కళ నీళ్ళు పెట్టేసుకున్నారు. వీళ్ళ పిజ్జాలు చూసి సూపర్ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. వీళ్ళు పిజ్జాలు తినే టైంలోనే మగవా మగవాళ్ళు వచ్చారు. ఆ సీరియల్ వచ్చారు. వాడికి ఏ దాచేయి పిజ్జాలు దాచేయి అన్నాడు అవినాష్. దొరక దొరక దొరికినాయి కదా, మళ్ళీ అందరికీ పంచాల్సి వస్తుందని భయం. కట్ చేస్తే అవి లోపల పెట్టేశారు. సరదాగా మగవా మగవా టీం అనేది ఎక్కువసేపు ఉంది, వాళ్ళు ఎక్కువ ఆడించారు, వీళ్ళతో ఆటలు ఆడించారు, బాగా అనిపించింది. తర్వాత ఈ వాళ్ళకు చిన్న చైల్డ్హుడ్ మెమరీస్ గురించి అది చిన్న టాస్క్ పెట్టారు వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్. అంటే వాళ్ళది ఏదో చైల్డ్హుడ్ లవ్ స్టోరీ ఉంటుంది అనమాట. మగవా మగవాళ్ళు చిన్నతనంలో వాళ్ళిద్దరు విడిపోవడం, సో మా అమ్మాయి ఏదో ఇన్స్ట్రుమెంట్ వాయిస్తుంటే ఆ సౌండ్ వల్లే పెద్దయ్యాక వాళ్ళిద్దరు కలుసుకుంటారు. ఇలా చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయి మాకు. అలాగే మీ ఇంట్లో మీరందరికీ ఎవరెవరికి ఏ చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయో చెప్పండి అంటే ఫస్ట్ అవినాష్ చెప్పాడు, చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఎగ్జామ్స్ మనోడికి అక్కడే ఆ స్టోర్ రూమ్కి సంబంధించిన కీస్ ఏం మనోడికి ఇచ్చేవారంట. నైట్ టైము ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అక్కడ జాగ్రత్తగా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి అడిషనల్ పేపర్స్ దాచుకుని అందులో టాపర్ ఎవడున్నాడో వాడికి సంబంధించిన ఆన్సర్లన్నీ చూసి రాసేసి మళ్ళీ ఆ పేపర్లో కట్టి వచ్చేసేవారంట బయటికి. యూనిట్ టెస్ట్ అవి జరిగేది. పొద్దున్నే టీచర్ గారు అన్నీ చూసిన తర్వాత టాపర్ కన్నా వీళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయంట. ఒకసారి అలాగే ఓవర్ యాక్షన్ చేసి ఇంకా 2-3 ఫ్రెండ్ ఎగ్జామ్లో ఇంకొక 2-3 ఆన్సర్లు ఎక్స్ట్రా రాసేసరికి 100 మార్క్స్ ఇంక 120 వచ్చేసరికి దొరికిపోయారంట, కొట్టారంట గట్టిగా. ఇది ఒక చైల్డ్హుడ్ మెమరీ అవినాష్ చెప్పాడు. తర్వాత అది ఈ బాక్స్ ఏదో ఒకటి ఇచ్చారు. ఆ బాక్స్ మ్యూజిక్ అప్పుడు అందరి చేతుల్లోకి వెళ్తుంది అనమాట. ఎవరి చేతిలో అయితే మ్యూజికల్ చైర్ టైపు వాళ్ళు అది చెప్పాలన్నమాట. అలా తన గురించి అవినాష్ చెప్పాడు. ఇది యాక్చువల్గా ఏంటంటే అది లైవ్లో అందరితోనూ చెప్పించి ఉంటారు, కానీ ఇందులో ఇద్దరిదే వేశారు, అవినాష్ది తర్వాత ప్రేరణది. ఏదో రోలింగ్ చైర్ ఏదో సంథింగ్, ఆ చైర్లోంచి కింద పడిపోయి ఏదో బ్లడ్ వచ్చి సంథింగ్ ఏదో తన మెమరీ ఏదో తను చెప్పింది. ఈ రెండు మెమరీలు చూపించారు. తర్వాత ఈ బాక్స్ గేమ్ ఆడిచ్చారనమాట. ఈ బాక్స్ గేమ్ ఆడినప్పుడు అవినాష్ని ప్రేరణ దొరికిపోయింది బాక్స్లో. మూగగా సైకిల్ చేస్తూ అవినాష్ని ఏదో ఒకటి మాటలంటే అతను చెప్పాలి గెస్ చేసి. అదే మనం ఆ పాప ఏమంటే మూగగా ఎలా అని చీ అని ఏదో చెప్తుంది, మనోడు రివర్స్లో పొగిడినట్టుగా మనోడు చెప్పుకున్నాడు. అది చెప్పుకుని సరదా కామెడీ ఫన్ వర్కౌట్ అయింది, అది అయిపోయింది. తర్వాత అవినాష్కి వచ్చింది బాక్సు. అప్పుడు ఈ ఎగ్జామ్స్ గురించి వాటి గురించి చెప్పాడు. నెక్స్ట్ నబీలు, ప్రేరణ, మన గౌతము, నిఖిల్ ఎవరో తలొకళ్ళు తలొకటి వాళ్ళ మెమరీస్ ఏవో ఉంటాయి కదా, చైల్డ్హుడ్ మెమరీస్, అది ఏదో చెప్పారు. తర్వాత వీళ్ళకి ఏదో ఒక టాస్క్ ఏదో పెట్టారు. ఆ టాస్క్ ఏంటంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఏవో టైర్స్ లాగా ఈ బెలూన్స్ టైర్స్ టైప్లో ఉంటాయన్నమాట, రింగ్స్ లాగా, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని అటు నుంచి ఇటు పరిగెత్తుకుంటూ వచ్చి గంట కొట్టాలి. అదేదో కొట్టారు. బీబీ టీమే నెగ్గింది ఆ టాస్క్లో కూడా, బీబీ టీమే నెగ్గేసింది. వాళ్ళకి ఏదో అమౌంట్ 10,000 1 రూపీ 10,000 10 రూపీస్ ఎంతో ఒక అమౌంట్ యాడ్ ఆన్ అయింది. ఇవాళ పెద్ద చెప్పుకోదగ్గ అద్భుతమైన ఎపిసోడ్ ఏం కాదు. ఈ టాస్క్లు నిన్న ఆ పిల్ల వచ్చింది కాబట్టి కనీసం మనం మాట్లాడుకోవడానికి ఒక టాస్క్ ఏదో వచ్చింది. ఆ రివ్యూర్స్ అందరికీ ఆలోచించండి. ఆ అమ్మాయి వల్లే మేము ఒక వీడియో పెట్టుకున్నారు మీరు జనాలు, ఏదో ఒక డైలాగ్ వేసి తిడుతున్నట్టు అతను. ఓకే డన్, అది అయిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడుకోవడానికి లేదు. కట్ చేస్తే రేపు వీళ్ళకి సంబంధించిన ఏవీస్ స్టార్ట్ అయినాయి కదా. రేపు నాకు తెలిసి రేపు అందరు ఏవీలో ఒక రాజు వేయరేమో, చాలాసేపు ఉంటుంది ఒక్కొక్క ఏవీ, హాఫ్ అన్ అవర్. మేము ఇక్కడ లైవ్లోనే 1 అవర్ ఉందంటే అది కట్ చేయడానికి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అది ఈజీగా పడుతుంది మనకు చూపించడానికి. కాబట్టి రేపు ఒక 3 ఏవీస్ 2 ఏవీస్ చూపిస్తారేమో, చూసి సరదాగా ఎంజాయ్ చేద్దాం. ఇప్పటి వరకు వాళ్ళ జర్నీ, మనం ఇన్ని రోజుల నుంచి ఇన్ని వారాల నుంచి ఈ 100 డేస్లో మనం చూసిన వాళ్ళ జర్నీ ఎలా ఉందో మనకు కూడా ఒక మెమరబుల్, అన్నీ బయటకు వస్తాయి, అన్నీ చూసి మనం గుర్తు చేసుకుంటాం. మనం వీళ్ళ గురించి ఆలోచన ఏదైనా మనం తప్పుగా మాట్లాడామా ఒప్పుగా మాట్లాడామా అనేది వాళ్ళు అప్పుడు చేసిన సిచ్యువేషన్స్ మళ్ళీ మనకి మెమరీ వస్తాయి. కాబట్టి మనల్ని మనం జడ్జ్ చేసుకోవడానికి కూడా ఆ ఏవీలు ఉపయోగపడతాయి. రేపొద్దున సరదాగా చూద్దాం.
కట్ చేస్తే ఇంకా ఈ కన్నడ తెలుగు టాపిక్ గురించే ఒక వీడియో చేయాలనుకుంటున్నాను నేను, రేపు చేస్తాను. చేసినప్పుడు మనం మాట్లాడదాం. కొంతమంది రివ్యూవర్స్ కొంచెం నోరు జారి ఒక బూతులతో ఇండియా గురించి ఏదో తప్పుగా మాట్లాడి, అతను ఫనీ, this is funny అనే రివ్యూవర్ ఏదో మాట్లాడింది, ఆ క్లిప్ కొంచెం వైరల్ అవుతుంది, చాలా చండాలంగా అనిపించింది. నోరుకి ఏదొస్తే అది ఏదో ఒకటి కొంచెం గట్టిగా ఏదో ఒక వర్డ్ వాడేసి వైరల్ అయిపోదామని ట్రై చేస్తున్నట్టు ఉంటాయి తప్పితే ఎందుకంత ఆఫీస్ పడతారో అర్థం కాదు. అదే ఇంతకుముందు నేను చెప్పాను కదా, నాగార్జున గారు ఫోన్లో మా టీవీ వాళ్ళు ఫోన్ చేసి మీకు కోటి రూపాయలు వేసాం సార్, అర్జెంటుగా వచ్చి గౌతమ్ని తిట్టండి, ఇంకొంచెం గట్టిగా తిట్టండి, ఇంకో కోటేస్తాం అని ఎటకారం చేసిన వ్యక్తే ఇతను, this is funny అంటారు. మరి అతను ఎందుకో మారట్లేదు, మరి అతను ఏంటో అర్థం కావట్లేదు అతని పరిస్థితి. అతనే ఈ బూతి మాట వాడాడు, నాకు వినడానికి అసహ్యంగా అనిపించింది, చెప్పడానికి ఇంకా చాలా అసహ్యంగా ఉంటుంది. చూస్తాను, చెప్పాలి అనిపిస్తే చెప్తాను, లేకపోతే అంత హైలైట్ చేయాల్సిన అవసరం కూడా లేదు అతన్ని, మనకు అనవసరం సబ్జెక్టు. ఓకే డన్, హ్యాపీ కదా, సరదాగా అందరూ రిలాక్స్గా ఉండండి. రేపొద్దున మనం ఎపిసోడ్ చూసి మళ్ళీ రేపొద్దున సరదాగా మాట్లాడుకుందాం. నేనేమన్నా మనసును బాధ పెట్టేలాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడి ఉంటే దయచేసి నన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తారని కోరుకుంటూ నేను మీ Sriraj Palla. Bye, good night. Morning చూసేవాళ్ళకి గుడ్ మార్నింగ్.